హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు కిచెన్లో అయితే దోశలు అయితే వేసాను. ఇవి చాలా హెల్తీ దోశలు అనమాట. నేను ఈ దోశల పిండికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానో చూపిస్తాను, ఒకసారి ఫుల్ వీడియో చూడండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో దోశలు. ఒక బౌల్లోకి అయితే ఒక పెద్ద గ్లాసు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. ఒక టీ గ్లాస్ అంతా రాజ్మా గింజలు అయితే తీసుకున్నాను. అలాగే టీ గ్లాసు శనగలు కూడా తీసుకున్నాను. పెసర్లు కూడా అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే గ్లాస్ తోటి మినపగుండ్లు అయితే సగం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ అంతా మెంతులు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఒక రెండు మూడు సార్లు అయితే నీటితోని శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే పోసి ఒక ఏడు ఎనిమిది గంటలైతే నానబెట్టుకోవాలి. ఎందుకంటే రాజ్మా గింజలు అలాగే శనగలు పెసర్లు అయితే నానాలి కాబట్టి చాలా టైం పడుతుంది. నేనైతే వీటిని ఒక ఎనిమిది గంటలు అయితే నానబెట్టుకున్నాను. చూసారు కదా చాలా బాగా నానినాయి. అయితే ఇందులోని వాటర్ అంతా పారబోసి అయితే కొంచెం కొంచెం అయితే మిక్సీ అయితే పట్టుకుందాము. గ్రైండర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అందులోనే వేసుకోండి. ఇలా మెత్తగా అయితే పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు దీని అయితే ఒక బౌల్లోకి అయితే పోసుకుందాము. ఇలా నేనైతే రెండు సార్లు అయితే పట్టుకున్నాను మిక్సీ. సరే మొత్తం కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టు ఒకసారి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అయితే పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు ఉదయం అయితే చూద్దామండి. చూసారు కదా పిండి ఎంత బాగా పొంగిందో. చూడండి ఎంత బాగా వచ్చిందో పిండి అయితే. నేనైతే అందులో సాల్ట్ కానీ సోడా ఉప్పు కానీ ఏది వేసుకోలేదు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి. చూసారు కదా బుడగలుగా ఎలా ఫామ్ అయిందో, బాగా పులిసిందండి పిండి. ఇప్పుడు దోశ అయితే వేసుకుందాము. స్టవ్ మీద ఒక పెనం పెట్టి అది బాగా వేడెక్కిన తర్వాత ఒక రెండు గరిట్ల దోశ పిండి అయితే వేసుకొని అయితే ఇలా అయితే చేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత అయితే ఎర్రగా అయితే కాల్చుకుందాము. చూసారు కదా ఎంత బాగా కాలిందో. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఎవరైనా తప్పక ట్రై చేయండి, చాలా హెల్తీ అనమాట ఈ దోశలు. మీకు కనుక నచ్చినట్లయితే తప్పక ట్రై చేయండి ఒకసారి. Thank you for watching.